రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వ్యవహారం జగన్మోహన్ రెడ్డి వర్సెస్ చంద్రబాబు నాయుడు నుంచి అన్న వర్సెస్ చెల్లెలుగా మార్చడం కోసం తెలుగు మీడియా, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ సపోర్ట్ మీడియా గట్టిగా పనిచేస్తున్నారు. అయితే వాళ్ళు ఏదో గాల్లో మేడలు కట్టట్లేదు. ys sharmila కూడా ఏపీలో ఎంట్రీ కోసం గట్టి ప్లాన్లు, ముఖ్యంగా చాలా స్ట్రాంగ్ ఫౌండేషన్ని బేస్ చేసుకుంటున్నట్టు, స్ట్రాంగ్ ఫౌండేషన్తో ముందుకు వెళ్ళడానికి ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. రీసెంట్గా ys sharmila గురించి మనం ఎన్నో రకాల వార్తలు వింటున్నాం. అమరావతి ప్రాంతంలో ఒక భారీ బహిరంగ సభకి ప్లాన్ చేస్తూ ఆ బహిరంగ సభలో ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ కూడా వస్తారని, ఆ భారీ బహిరంగ సభలోనే sharmila యొక్క ఎంట్రీ ఉండబోతోందని, ఆమెను అధ్యక్షురాలుగా కాంగ్రెస్ పార్టీ ఆ భారీ బహిరంగ సభలో ప్రకటించబోతోందని మనకు వార్తలు వస్తున్నాయి. ఇది గనక జరిగితే జగన్మోహన్ రెడ్డికి ఖచ్చితంగా దెబ్బ అవుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ ఎలక్షన్కి కేవలం మూడు నెలల ముందు కాబట్టి, లేదా రెండు నెలల ముందు ఇది జరుగుతుంది కాబట్టి వంద రోజుల్లో పెను మార్పులు అయితే జరగవు. లైట్గా వైసీపీ ఓట్ బ్యాంక్ ఖచ్చితంగా దెబ్బ ఉంటుంది. కానీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మాత్రం sharmila కనుక స్ట్రాంగ్గా ఇక్కడ నిలదొక్కుకోగలిగితే డెఫినెట్లీ కాంగ్రెస్ వైపు గట్టిగా మొగ్గు చూపిస్తారు జనాలు. ఈ మూడు నెలల్లో గనక ఆమె ఓటు బ్యాంక్ని ఒక వన్ పర్సెంట్ ఉందేమో ఏపీలో కాంగ్రెస్ ఓటు బ్యాంకు, దాన్ని ఒక ఐదు శాతానికి పెంచుకోగలిగిన sharmila స్ట్రాంగ్ కంటెండర్ అని ప్రూవ్ అవుతుంది. ఇప్పటి వరకు ys sharmila చంద్రబాబు నాయుడు ఫ్యామిలీకి క్రిస్మస్ సంబంధించినటువంటి బహుమతులు పంపించడం, దాన్ని హైలైట్ చేయడం, ఆమె కడప ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారనే న్యూస్ రావడం, దాన్ని హైలైట్ చేయడం, ఇవన్నీ తెలుగుదేశం పార్టీ మీడియా ఎప్పటికప్పుడు హైలైట్ చేస్తున్నా కూడా ఒక్కసారి కూడా మీడియా ముందుకు వచ్చో, స్టేట్మెంట్ ఇచ్చో, ప్రెస్ మీట్ పెట్టో, కనీసం ఒక చిన్న ప్రెస్ నోట్ కూడా వదలలేదు ys sharmila. ఇవన్నీ అబద్ధం, నేను ఎక్కడ రావట్లేదు, నా కొడుకు పెళ్ళిలో బిజీగా ఉన్నాను అని. సో దాని అర్థం ఆమె మనసులో ఇదే ఉందని, వైఎస్ విజయమ్మ ఎప్పుడైతే గ్రీన్ సిగ్నల్ ఇస్తారో ఖచ్చితంగా తన అన్న మీద యుద్ధానికి, ఆమె రాజకీయ యుద్ధానికి ఆమె సిద్ధం అవ్వబోతున్నారు అనేటువంటి మాటలు స్ట్రాంగ్గా వినిపిస్తున్నాయి. అయితే ys sharmila కనుక రంగంలోకి దిగితే ఆమెకి ఏపీలో ఉన్న అన్ని బలాల్లో, ఏపీలో హెల్ప్ చేసే అన్ని ఫ్యాక్టర్స్లో వైఎస్ రాజశేఖర రెడ్డి ఫ్యాక్టర్ ప్రధానమైన ఫ్యాక్టరు. ఆయన కూతురుగా అందరూ ఆమెను ఆదరించేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఓట్లు వేస్తారా లేదా అనే తర్వాత సంగతి. ముందు ys sharmila వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురు వస్తుంది అంటే అప్పట్లోనే ఆమె జగన్ కోసం ప్రచారం చేయడానికి వెళ్ళినప్పుడు విపరీతంగా జనం వచ్చేవారు. సో ఇప్పుడు కూడా అది జరుగుతుంది. అది ఒక ఫస్ట్ ఫ్యాక్టర్ వైఎస్ఆర్ కూతురుగా. రెండోది బ్రదర్ అనిల్ యొక్క రాజకీయ మంత్రాంగం చాలా తెలివిగా ఇప్పటికే ఆయన ఏపీలో తన పావులు కదుపుతున్నారని, సైలెంట్గా చేప కింద నీరులాగా తన భార్య కోసం, తన భార్య రాబోయే పార్టీ కోసం, కాంగ్రెస్ పార్టీ కోసం ఆయన ఇప్పటికే పావులు కదుపుతున్నారని ఏపీలో ఉన్నటువంటి కొన్ని మత సంఘాలకి, మత సంఘాల పెద్దలకి ఆయన ఫోన్లు చేసి ఎన్నో సంవత్సరాల నుంచి మనందరం కూడా కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంక్గా ఉన్నాము, జగన్మోహన్ రెడ్డి లేదా వేరే వాళ్ళు పార్టీ పెట్టినప్పుడు అటువైపు డీవియేట్ అయ్యాము, డైవర్ట్ అయ్యాము, అందరం మళ్ళీ కాంగ్రెస్ పంచనే చేరాల్సిన టైం వచ్చింది, వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ రాబోతుంది, నేను కూడా ఏపీలో ఎంట్రీ ఇవ్వబోతున్నాను, మీ అందరితో నేను సపోర్ట్గా ఉంటాను, కొన్ని సెక్షన్స్కి మేము ఈ రకమైనటువంటి మంచి చేయబోతున్నాం, మీరు కనుక మాతో మేము ఎంట్రీ ఇచ్చిన వెంటనే ఉంటే ఇది మాకు గొప్ప ప్లస్ అవుతుంది, మేము ఎప్పుడు ఎంట్రీ ఇవ్వబోతున్నాం, నేను ఎప్పుడు ఎంట్రీ ఇవ్వబోతున్నాను, వచ్చిన తర్వాత మీరు ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పటి నుంచి ఆయన చాలా ప్లాన్డ్గా ముందుకు వెళ్తున్నారని తెలుస్తుంది. దాంతోపాటు కేవీ రా కేవీపీ రామచంద్ర వైఎస్ రాజశేఖర రెడ్డికి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి, వైఎస్ఆర్ ఆత్మగా చెప్పేవారు ఆయన గురించి. అలాంటి కేవీపీ ఈరోజు జగన్కి దూరంగా ఉన్నారు. సో ఆయన కూడా ys sharmila వెనక నిలబడబోతున్నారని, రెబెల్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వైసీపీలో వాళ్ళలో ఒకళ్ళిద్దరినైనా ఇప్పుడు కాంగ్రెస్లోకి లాగి టికెట్లు ఇచ్చే ఆలోచనలో, టికెట్ల కోసం క్యాండిడేట్లు వెతుక్కుంటున్న కాంగ్రెస్ పార్టీకి ఆయన రంగంలోకి దిగి కాంగ్రెస్ పార్టీ ఎట్లా నిలబడింది ప్రజల కోసం, ఇదివరకు కాంగ్రెస్ పార్టీ చేసిన మంచి ఏంటి, వైఎస్ఆర్ ఉన్నప్పుడు చేసినటువంటి గొప్ప పనులేంటి, ఇవన్నీ వివరిస్తూ వాళ్ళని తీసుకొచ్చి కొంతమందికి టికెట్లు ఇచ్చే అవకాశంలో ఆయన ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఒక పక్క కేవీపీ రామచంద్రరావు వైసీపీలో లేదా వేరే పార్టీలో ఉన్న రెబల్ ఎమ్మెల్యేలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంటే, బ్రదర్ అనిల్ ఒక సామాజిక వర్గాన్ని, ఒక మతాన్ని కూడా, ఒక మతానికి సంబంధించినటువంటి పెద్దల్ని కూడా కన్విన్స్ చేస్తున్నారు. మా వైపు రండి, మీరు కరెక్ట్ టైంలో మీకు కరెక్ట్ పార్టీ వస్తుంది ఏపీలో, కరెక్ట్గా వంద రోజులే ఉన్న ఎలక్షన్కి, మేము త్వరలో ఎంట్రీ ఇవ్వబోతున్నాం అని తనదైన శైలిలో ఆయన మంత్రాంగాన్ని నడిపిస్తున్నారు. తన భార్య కోసం, తను చాలా ఇష్టపడే తన భార్య కోసం ఆ బ్రదర్ అనిల్ ఈ రకమైనటువంటి రాజకీయాన్ని చాలా తెలివిగా ముందే ఫౌండేషన్ వేస్తున్నారు, అధికారిక ప్రకటన రావటానికి ముందే అని తెలుస్తుంది. సో బ్రదర్ అనిల్ గనక ఇట్లాంటి ప్రయత్నాలు ఇంకా ఎక్కువ చేస్తే sharmila కి ఏపీలో వన్ పర్సెంట్గా ఉన్న కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ని రానున్న ఇరవై నాలుగు ఎన్నికల్లో sharmila కానీ, కేవీపీ కానీ, బ్రదర్ అనిల్ కానీ వీళ్ళందరూ కలిసి ఎంతవరకు పెంచే అవకాశం ఉంది? వన్ పర్సెంటే ఉంటుందా, టూ పర్సెంట్ అవుతుందా, ఫైవ్ అవుతుందా, టెన్ కూడా అయిపోతుందా మిరాకిల్ జరిగి అనేది మీరు కామెంట్లో చెప్పండి. కాంగ్రెస్ పార్టీకి sharmila ఎంట్రీ లేదా బ్రదర్ అనిల్ ఎంట్రీ తర్వాత ఓట్ బ్యాంక్ ఎంత పెరిగే అవకాశం ఉంది? వన్ పర్సెంట్ పెరుగుతుందా, టూ అవుతుందా, ఫైవ్ అవుతుందా? కామెంట్లో తెలియజేయండి.